హాయ్ అండి, welcome to Annapurna vlogs. ఏంటి బ్యాగ్స్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము రాజమండ్రి ట్రిప్ వెళ్తున్నాము ఫ్యామిలీతో. మేము అన్నీ మేమేం చూసాము, ఎక్కడికి వెళ్ళాము అంతా మీకు వ్లాగ్ ద్వారా చూపిస్తాము, చూడండి. ఇంకా బ్యాగ్స్ అన్ని సదరేసుకున్నాము. మాకు నైట్ ట్రైన్. ఇంకా మమ్మీ చపాతి ఇంకా ఎగ్ ఫ్రై చేసింది నైట్. ఇంకా చపాతీ తింటే లైట్ ఫుడ్ కదా అండి, ఇంకా అందుకే చపాతీ ఇంకా ఎగ్ ఫ్రై తినేసేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం మేము. ఇంకా అక్కడికి వెళ్ళాక అన్నీ చూపిస్తాం మీకు, స్టే ట్యూన్. ఇంకా నైట్ క్యాబ్ బుక్ చేసుకున్నాం, క్యాబ్ వచ్చేసింది. ఇంకా మాకు సికింద్రాబాద్లో అండి మాకు ట్రైన్ వచ్చేది, అందుకే ఇంకా సికింద్రాబాద్కి స్టార్ట్ అయ్యాం క్యాబ్లో. స్టేషన్కి వెళ్తున్న దారిలో ఇంకా తీసానండి వీడియో. నేను మా అక్క అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాము. చాలా డేస్ తర్వాత, డేస్ కాదండి, చాలా ఇయర్స్ తర్వాత మేము బయటికి వెళ్తున్నాము. బయటికి అంటే అసలు బయటికి వెళ్ళడం కాదండి, ట్రైన్లో వెళ్ళడము. ఇంకా చాలా టైం వెయిట్ చేశాక మా ట్రైన్ వచ్చేసింది. మాతో ప్రయాణం చేసే వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నానండి ఇక్కడ నుంచి. ట్రైన్ ఎక్కేసామండి. ఇంకా మార్నింగ్ నేను లేచాను, మార్నింగే ఒక 4కి అలా లేచానండి. 4కి లేచేసరికి బయట వ్యూ అదిరిపోయింది, చూశాను. ఇంకా మీకు కూడా చూపిద్దామనేసి ఇంకా తీశాను వీడియో. చాలా బాగుంది కదండి వ్యూ బయట. మన హైదరాబాద్లో మాత్రం ఇలా ఉండదు, బాగా గ్రీనరీ కనిపిస్తుంది కదా. మన హైదరాబాద్లో అంత గ్రీనరీ అసలు ఉండదండి, ఎక్కడ చూసినా బిల్డింగ్సే ఉంటాయి. కానీ ఇలాంటి ప్లేసాలు చూసినప్పుడు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది కదా ఇలాంటి ప్లేసెస్ చూసినప్పుడు మనకి. ఇంకా కొంచెం దూరం వెళ్ళంగానే గోదావరి కనిపించింది. గోదావరి చూడడం ఫస్ట్ టైం అండి నేను, ఇంకా అందుకే వీడియో తీశాను. మా డాడీకి అప్పుడు చెప్పాను నేను, ఎలా అయినా తీసుకెళ్ళాడు గోదావరి అని. ఇంకా ట్రైన్ దిగేసామండి. మేము వెళ్ళవలసిన ప్లేస్కి ఒక ఆటో బుక్ చేసుకున్నాము, ఆటోలో వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఆటోలో వెళ్తున్నప్పుడు మళ్ళీ మాకు గోదావరి నేను మీకు ఇంకా చెప్పలేదు కదండి మేము అసలు ఎక్కడికి వెళ్తున్నాము, రాజమండ్రి ఎందుకు వెళ్ళాము, ఎక్కడికి వెళ్తున్నామని. ఇంకొంచెం ఆగండి, మీకు తెలిసిపోతుంది ఎక్కడికి వెళ్తున్నామా అని. సస్పెన్స్ అది. ఆ పచ్చని పొలాలు, స్వచ్ఛమైన గాలి, అబ్బా భలే ఉందండి మొత్తం రాజమండ్రి అయితే. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది మేము వెళ్ళింది గౌరీపట్నం అండి. గౌరీపట్నంలో నిర్మలగిరి మేరీమాత ఇలా ఇలా ఇక్కడ వచ్చి ప్రేయర్ చేసుకున్నాం.
లోపల ఉంటుందండి.
ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి మెట్లు కనిపిస్తాయండి. ఇది మెయిన్ చర్చ్ అండి. మెయిన్ చర్చ్ లోపల ఇలా ఉంటుందండి. ఇంకా చుట్టూ స్వరూపాలు ఉంటాయి, ఇలా చాలా ఉంటాయి స్వరూపాలు. ఇంకా మాస్లో ఉన్నాము. మాస్ అయిపోయాక ఇంకా వీడియోస్ అన్ని తీసాను. ఇలా అన్ని వీడియోస్ తీసేసి ఇంకా కొంచెం సేపు కూర్చొని ఇంకా బయటికి వెళ్ళేసి లంచ్ చేసామండి. లంచ్ చేసేసి ఇంకా రూమ్కి వెళ్ళి ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. బాగా అలసిపోయినట్టు అనిపించింది, మొత్తం తిరిగాం కదండి. అది బాగా కొండ ప్రదేశం అనుకుంటా అండి, బాగా పైకి ఉంది. బాగా కాళ్ళు నొప్పులు వచ్చాయి మాకు, అలవాటు లేదు కదా. ఫాస్ట్గా చూపిస్తుంది ఏంటి అనుకోకండి, వీడియోలో చాలా పెద్దగా అయిపోతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను అంతా.
ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఇంకా కొండ మీదకి వెళ్దామని ఇంకా మెట్లు ఎక్కుతున్నామండి. ఇంకా మెట్లు ఎక్కేసేసి పైన చర్చ్కి వెళ్ళాము. పైన భలే ఉందండి చర్చ్, ఇలా ఉంటుంది. ఈ గోపురం గురించి చెప్తా అన్నా కదా అండి, అక్కడ ఊర్లో ఉన్న ఫార్మర్స్ రైతులు ఉంటారు కదా, ఆ రైతులందరూ డబ్బులు వేసుకొని ఈ చర్చ్ కట్టించుకున్నారంట. ఇంకా వాళ్ళ విశ్వాసం పట్టి వాళ్ళు కట్టించుకున్నారండి. అందుకే ఆ చర్చ్ అలా ఉంటుంది గోపురం లాగా. మనకి ఓపిక ఉండి చూడాలి అనుకుంటే అక్కడ చాలా గ్రోటోస్ ఉన్నాయండి బయట కొండ మీదనే చూడొచ్చు, బాగున్నాయి లోపల. అంటే ఒక్కొక్క గ్రోటోలో ఒక్కొక్క విధంగా ఉందండి. మనకు ఓపిక ఉంటే చూడొచ్చు. మేమైతే చాలా వరకు అన్నీ చూసేసాము. ఇదంతా బయట వ్యూ అండి, కొండ మీద చర్చ్ బయట వ్యూ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లే అవుతుంది బయట చర్చిది, బయట అంతా వ్యూ చూపిస్తున్నాను మీకు. కానీ కొండ మీద మాత్రం భలే ఉందండి, బాగా గాలి వస్తుంది కదా, భలే అనిపించింది మాకు. ఇంకా అక్కడ మాత్రం 24 అవర్స్ ప్రేయర్స్ జరుగుతూనే ఉన్నాయండి. ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్నాము. నైట్ వచ్చాం బయటికి. నైట్ వస్తే వామ్మో ఎంత బాగుందండి లైటింగ్స్. ఇంకొంచెం ముందుకెళ్తే ఎగ్జిబిషన్ పెట్టారు అక్కడ. మేము వెళ్ళిన టైంకి తిరునాళ్ళండి, అక్కడ తిరునాళ్ళ కదా, ఇక ఎగ్జిబిషన్ కానీ లైటింగ్స్ కానీ భలే పెట్టారు నైట్. ఇంకా ఎగ్జిబిషన్ అంతా చూసేసామండి, అన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఎంజాయ్ చేస్తారు. ఇంకా లోపల అంతా లైటింగ్స్ పెట్టేశారు, భలే ఉంది చూడడానికి కలర్ఫుల్గా. ఈవినింగ్ పక్కనే ఇంకో చర్చ్ ఉందండి, క్రీస్తేసురాజు చర్చ్ అంట. లాస్ట్ చూసుకొని ఇంకా బయలుదేరుతున్నామండి రాజమండ్రి స్టేషన్కి. మళ్ళీ గోదావరి కనిపించిందండి నాకు, మళ్ళీ క్యాప్చర్ చేశాను, భలే ఉంది కదా. ఇంకా మా డాడీకి అడిగాను తీసుకెళ్ళమని, తీసుకెళ్తా అన్నాడు. మళ్ళీ బస్ స్టాండ్కి వచ్చేసి ఇంకా అక్కడ మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ చిన్న అంకుల్ ఉంటారు, అంకుల్ వాళ్ళ సన్ వచ్చారు మాకు రాజమండ్రి చూపించడానికి. ఇంకా లంచ్కి రెస్టారెంట్కి వెళ్ళామండి. మిక్స్డ్ మొగలై బిర్యానీ ఇంకా చెట్టినాడు బిర్యానీ ఆర్డర్ చేసి నాకు ఇష్టమైన ప్లేస్కి వచ్చేసామండి, గోదావరికి, గోదావరి గట్టు. నేను ఒక గోదావరి గట్టు సాంగ్ వేసుకున్నాను నా మనసులో. ఆ ప్లేస్ చూసి నాకు ఫుల్ ఎగ్జైట్మెంట్ అండి. ఇప్పుడు మా అక్క మోస్ట్ ఫేవరెట్ ప్లేస్కి వచ్చామండి, రోజ్ మిల్క్ సెంటర్కి. ఇంకా మా అక్క ఫుల్ ఎంజాయ్. ఇంకా రోజ్ మిల్క్ తాగి స్టేషన్కి వెళ్ళిపోయామండి. అక్కడ ఏసీ వెయిటింగ్ రూమ్ తీసుకున్నాము. ఇంకా నైట్ డిన్నర్కి చిన్న అంకుల్ మాకు పంపించారండి చికెన్ కర్రీ, గారెలు, ఇంకా చపాతీస్. ఇంకా అవి తిన్నాము. Thank you uncle. పాపం ఆంటీ మా కోసం చేసి పంపించారు. రాజ్ కుమార్ అంకుల్ ఏమో పూతరేకులు పంపించారండి. ఇంకా వేరే అంకుల్ చక్కెర కేళీలు పంపించారండి. Thank you uncles అందరికీ. ఫైనల్లీ ఇంకా ట్రైన్ ఎక్కేసి మేము సికింద్రాబాద్లో ల్యాండ్ అయ్యామండి సేఫ్గా. ఇంకా ఇంతే అండి మా జర్నీ వ్లాగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ స్టే ట్యూన్. బాయ్.